ఈరోజు అసెంబ్లీలో కొన్ని చిత్రమైన సన్నివేశాలు కూడా జరిగాయటండి. చాలామంది నాకు ఫోన్ చేసి దాని గురించి కూడా మాట్లాడమన్నారు. RaghuRamaRaju గారు జగన్మోహన్ రెడ్డి గారిని పలకరించారట. ఆయన చేతులు చేసి మీరు రావాలి, మీరు అసెంబ్లీకి అన్నారట. ఆయన ఏమో వస్తానన్నాడట, ఆయన ఏం రాడు, జగన్ గారు రాడు, ఎందుకంటే వస్తే సమాధానం చెప్పాలి ప్రతిదానికి. అక్కడ ఈ అసెంబ్లీలో డిబేట్ జరగదండి, వేట జరుగుతుంది, వేట మామూలుగా ఉండదు. ఇంకా ఆయన సమాధానం చెప్పలేడు, ఎందుకంటే ఆయన ఒకవేళ తప్పు చేయకపోతే 100 మందికైనా సమాధానం చెప్తాడు ఎవరైనా సరే. ఆ జగన్ గారు అవ్వచ్చు, లేకపోతే ఎవరు ఏ నాయకుడైనా సరే తప్పు చేయకపోయినప్పుడు 100 మందితో చెప్తాం మనం. తప్పు చేస్తే ఒక్కడు అడిగినా కూడా తలదించుకోవాలి. అలా తలదించుకోవాల్సిన పరిస్థితి డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి సుబ్రహ్మణ్యం దాకా ఆ చంపిన వాళ్ళందరి మీద నువ్వు ఏ చర్యలు తీసుకున్నావు జగన్ అంటే గుటకలు మింగాలి, వాటర్ తాగాలి, సమాధానం ఉండదు. సమాధానం లేనప్పుడు ప్రజలకి డైరెక్ట్గా దొరికిపోతాడు ఈయన, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతాడు. ఎందుకంటే అసెంబ్లీ ప్రత్యక్ష ప్రచారాలు, మన వాళ్ళందరూ క్రికెట్ మ్యాచ్ చూసినట్టు చూసేస్తున్నారు అసెంబ్లీ ప్రచారాలని, కాబట్టి దొరికేస్తాడు. కాబట్టి అసెంబ్లీలో అసలు మనం అడిగే పెట్టొద్దు. ఒకవేళ పెట్టిన అవతలోడు మనల్ని అడిగే ప్రశ్న వినబండవ్వకుండా మనం మాట్లాడేద్దాం, అరిసేద్దాం, గోల్ చేద్దాం. మంచి స్ట్రాటజీయే, తప్పించుకోవడానికి బాగుంటుందండి ఇదైతే. RaghuRamaRaju గారు చేతులు చేసి మాట్లాడాడు ఆయన. మరి ఏం మాట్లాడాడో తెలియదు, అందరూ గుసగుసలు ఆడుకుంటున్నారు, మరి ఏమో నాకు తెలియదు. నేను ఆయనతో మాట్లాడే చాలా రోజులైంది. ఆయనకి ఈయనకి మాటలంటే అది నాకు కూడా వినడానికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. జగన్ గారు ఇప్పుడు ఆయన్ని RaghuRamaRaju గారిని అరెస్ట్ చేయించారు, కొట్టించారు, చంపించబోయారు, ఆయన మీద కేసు పెట్టాలని ఆయన మీద 307 కూడా వేయించే పరిస్థితి దాకా వచ్చిన తర్వాత మరి మళ్ళీ ఆయన్ని చూస్తే, ఇప్పుడు నాకైతే ఆయన్ని చూసినప్పుడు అంత అలా వెళ్ళా జగన్ అన్న ఏం బాగున్నావన్నా నేనైతే అడగలేను. ఎందుకంటే ఆయన నా మీద కూడా 30 కేసులు పెట్టి 22 రోజులు జైల్లో పెట్టి నా భార్య పిల్లల్ని, నేను ఏ తప్పు చేయకపోయినా నా భార్య పిల్లల్ని ఏడిపించాడు, నా వెనకాతలు ఉన్న అన్నదమ్ములందరినీ ఏడిపించాడు ఆయన. ఒకవేళ నన్ను నా కుటుంబాన్ని ఏడిపించి వదిలేస్తే సరిపోను. డాక్టర్ సుధాకర్ గారి తల్లి దగ్గర నుంచి సుబ్రహ్మణ్యం భార్య గర్భిణి, ఎంతోమందిని శోకంలో దుఃఖంలో నింపేశాడు ఆయన. ఆయన్ని మళ్ళీ మేమేమే ఆయనకి వ్యతిరేకంగా లేము, అప్పుడు ఆయన్ని గెలిపించిన వాళ్ళు, ఆయన కోసం పనిచేసిన వాళ్ళు. అంటే పాము తన పిల్లల్ని తానే తినేస్తుందటండి ఎప్పుడు ఒళ్ళంతా పొరగమ్మినప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారికి 19 నుంచి 24 దాకా డబ్బు పొరలు కమ్మేసేయండి ఆయన్ని. ఎవడు మనోడు ఎవడు పగోడు కూడా తెలియదు ఆయనకి అప్పుడు. మన పార్టీ వాడన్నా, ఇప్పుడు RaghuRamaRaju గారు వైసీపీ కదా అప్పుడు, మన పార్టీ వాడన్నా సరే తినేయటమే, ఆయన్ని హింసించేయటమే, కేసులు పెట్టేయటం, నోరెత్తను కూడా చేద్దాం అనుకున్నాడండి ఆయన. ఇప్పుడు ఈ రోజున ఆయన బయట నిలబడి ధర్నాలు రాస్తారోకోలు చేసుకునే పరిస్థితి జనం తీసుకొచ్చారు. నేనైతే చేయలేనేమో అలాగా, అలా ఎవరు చేయలేరు నాకు తెలిసి. TDP లో ఉన్న ఏ ఒక్కరు కూడా జగన్ గారిని చూసినప్పుడు ఆ కనీసం ఆ ప్రతిపక్ష నాయకుడు కదా అని పలకరించలేరు. మరి RaghuRamaRaju గారు ఎందుకు పలకరించారని నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది? ఆయన అన్నట్టు శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరు రాజకీయాల్లో అని. అది ఆయన అభిప్రాయం అయి ఉండొచ్చు, ఆయన అభిప్రాయం అయి ఉండొచ్చు, దాన్ని మనమేమి అబ్జెక్ట్ చేయలేం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. నేను కూడా షాక్ అయ్యాను నిజంగా.
ఏంటి, ఒకవేళ మనల్ని అంత హింసించి రాష్ట్రాన్ని ఇంతలా చేసినప్పుడు మనం అంతలాగా వెళ్ళైతే మనం చేయలేము. మరి ఏమో ఆయన ఏ కారణంతో చేశాడో మనకైతే తెలియదు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడారండి. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో చూద్దారండి. ఈయన ఒక సెన్సిటివ్ మ్యాటర్ని టచ్ చేశారు. సెన్సిటివ్ మ్యాటర్ని టచ్ చేశారు. దాని మీద ఇప్పుడు భిన్న అభిప్రాయాలు ఆల్రెడీ సోషల్ మీడియాలో రన్ అవుతున్నాయి. ఏంటి ఆ సెన్సిటివ్ మ్యాటర్ అంటే RaghuRamaRaju గారు జగన్ గారిని కలవటం. RaghuRamaRaju గారు జగన్ గారిని పలకరించారన్న విషయంలో కూడా మిక్స్డ్ టాక్ ఉంది బయట. కొంతమంది ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ర్యాగింగ్ చేయడానికే RaghuRamaRaju గారు వెళ్ళి అలా మాట్లాడారనే ఒక సెక్టర్ ఉంది. At the same time RaghuRamaRaju గారు కొంచెం అలకలో ఉన్నారు TDP ప్రభుత్వం మీద. కాబట్టి ఆ అలకలో వాళ్ళని ఉడికించడానికి లేకపోతే ఆయన యొక్క వ్యతిరేకతను తెలియజేయడం కోసమే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో ఇష్టంగా మాట్లాడారు అనే సెక్టర్ కూడా ఉంది. అయితే దీని మీద జనరల్గా ఎవరు స్పందించట్లే. అయితే అటు మాట్లాడుతున్నారు లేకపోతే ఇటు మాట్లాడుతున్నారు తప్ప ఏ నాలాంటి వాడు అయితే ఎందుకులే, మనం ఏమంటే ఏం తప్పు వస్తుందని దాని గురించి అసలు మాట్లాడడమే మానేసాం. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు టచ్ చేశారు. అంటే ఇప్పుడు ఆ మాటల్లోనే పవన్ కళ్యాణ్ గారు అప్రిషియేట్ చేశారు RaghuRamaRaju గారిని. ఓ శభాష్ అండి, మీరు అన్ని దెబ్బలు తిని కూడా అన్ని తిట్లు తిని కూడా అంత గొప్పగా మీరు రిసీవ్ చేసుకునే సహృదయం మీకుంది, కాబట్టి అలాంటి హృదయం కూడా మాకు కావాలన్నారు అనేది పాజిటివ్ కోణంలో కొంతమంది మాట్లాడుతున్నారు. మేము కూడా అలాగా అంత గొప్ప మనసు మాకు కూడా ఉండేలాగా ఉంటే బాగుండు అన్నట్టు అన్నారు ఆయన అని. కానీ మరో సెక్టార్ పీపుల్ ఏమంటారంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే RaghuRamaRaju గారు ఉన్నారో ఆయన్ని ఈ విషయంలో కొంచెం ఖండించినట్టు అనిపించాయి ఈ మాటలు. ఎందుకంటే మీరు అన్ని దెబ్బలు తిన్నారు, అన్ని తిట్లు తిన్నారు వాళ్ళ ద్వారా, అయినా కూడా ఆయన ఎలాగ మీరు పలకరించారండి, ఆయన్ని మీరు పలకరించడానికి మీకు మనసు ఎలా ఒప్పిందండి అనే యాంగిల్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం తక్కువ కాదు, ఆయన కూడా ఒక మాట మాట్లాడేటంటే దానిలో 4-5 అర్థాలు ఉంటాయి. RaghuRamaRaju గారు ఆయన అంతకన్నా తక్కువ కాదు, ఆయన ఒక మాట మాట్లాడేటంటే దానిలో 100 కారణాలు ఉంటాయి. 100 కారణాలు అంటే పవన్ కళ్యాణ్ గారిని తగ్గిస్తున్నాను కాదు, ఇద్దరు సమానులే జ్ఞానం విషయంలో కానీ మాట్లాడే విధానంలో కానీ. కాకపోతే RaghuRamaRaju గారు చేసిన దాన్ని ఆయన మాట్లాడిన జగన్ గారిని పలకరించడం, జగన్ గారితో అప్రిషియేట్ చేసి మీరు రావాలి తప్పకుండా అంటాం అనేది ఒక కోణంలో ఆలోచిస్తేనండి, ఒక కోణంలో ఆలోచిస్తే ఇప్పుడు రెండు కోణాల్లో ఆలోచిద్దాం. ఒకటి RaghuRamaRaju గారి కోణం, రెండు ఒక దళిత నాయకుడికి వచ్చిన రాజేష్ మహాసేన కోణం అనుకుందాం. నేను అనుకోండి అదే పొజిషన్లో ఉంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేశారు పర్సనల్గా. ఎందుకంటే నాకు టికెట్ వచ్చినప్పుడు తప్పుడు ప్రచారం చేయించింది జగన్ గారు అని పార్టీయే. రెండోది నా వర్గానికి మొత్తం ఎస్సీలకు సంబంధించి 26 పథకాలు రద్దు చేయటం, అంబేద్కర్ పేరు తీసేయటం, అంబేద్కర్ పేరు జిల్లాకు పెట్టకుండా అక్కడ అల్లర్లు సృష్టించటం, ఎంతోమంది దళితులను చంపించడం, డెడ్ బాడీ డోర్ డెలివరీ చేయించడం, నేరస్తులను అరెస్ట్ చేయకపోవటం. సో నాకు జరిగిన అన్యాయం అయితే నేను క్షమించి నేను ఆయన్ని పలకరించడానికో పరామర్శించడానికో ఏదో అవకాశం ఉంటుంది. కానీ నా వర్గానికి కూడా అన్యాయం చేశాడు. ఇప్పుడు RaghuRamaRaju గారి విషయం వస్తే అలా కాదు.
ఇక్కడ కేవలం RaghuRamaRaju గారికి మాత్రమే నష్టం జరిగింది వైసీపీ వల్ల. RaghuRamaRaju గారి వర్గం క్షత్రియులకి జగన్ గారి వల్ల ఏమైనా నష్టం జరగదు. క్షత్రియులను ఎవరో చంపలేదు, ఎవరిని చంపించలేదు, వాళ్ళ పథకాలు కానీ లేకపోతే వాళ్ళకి వాళ్ళకి అసలు పథకాలు ఏముండవు, వాళ్ళ ఆస్తులు లాక్కున్నది కూడా ఏమీ లేదు. సో RaghuRamaRaju గారికి ఏంటి ప్రాబ్లం అంటే అతని మీద దాడి చేయించారు జగన్ గారు, కొట్టించారు, చంపించడానికి కూడా ట్రై చేశారు అనేది అదొక్కటే ఆయన బాధ. కానీ ఎట్ the same time చూసుకుంటే RaghuRamaRaju గారి ఆలోచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఎంపీ చేశాడు, చక్కగా ఆయన ఢిల్లీలో ఉండేవాడు, ఆయన చెన్నైలోనో ఎక్కడ మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కడ వ్యాపారాలు చేసుకోవాలన్నా సరే ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఎంపీకి దేశం అంతా ఉంటుంది ప్రోటోకాల్. సో ఎక్కడన్నా ఆయన వ్యాపారాలకి ఆ పదవి చాలా ఉపయోగకరం. అయితే అలాంటి పరిస్థితుల్లోనే ఆయన జగన్ గారి మీద వ్యతిరేకత ఎదురు తిరగటం, రాష్ట్రం కోసం జగన్ గారి మీద పోరాడడం, తద్వారా కేసులకి ఈ హత్యా ప్రయత్నానికి గురయ్యాడు. హత్యా ప్రయత్నానికి గురయ్యాక RaghuRamaRaju గారు ఆయన మీద తిరగబడలే, ఆయన మీద జగన్ గారి మీద తిరగబడ్డాక హత్యా ప్రయత్నానికి గురయ్యాడు. గురైన తర్వాత ఇంకా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి చాలా సూపర్ ఫైట్ చేసాడు. అయితే ఇప్పుడు RaghuRamaRaju గారి పరిస్థితి ఏంటి, ఆయన కోణంలో ఆయన ఆలోచన ఎలా ఉంటుందని నాకు అనిపిస్తుంది అంటే, నేను జగన్తో ఉన్నప్పుడు నేను కేంద్రంలో ఉన్నాను, దేశవ్యాప్తంగా నేను వ్యాపారాలు చేసుకోగలిగాను. ఆయన మీద అంత ఫైట్ చేసిన తర్వాత నేను ఆల్మోస్ట్ చావు దాకా వెళ్ళి బయటకు వచ్చిన, ఇప్పుడు నాకు ఇక్కడ అంత గుర్తింపు లేదు, ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా పరిమితం అయిపోయాను అని ఆ బాధ ఆయన కోణంలో ఆలోచిస్తే అది కూడా కరెక్టే అండి. అంటే నేను ఇక్కడ ఎవరిని సపోర్ట్ చేయట్లే, కానీ మరి ఆయన్ని ఎంత ఫైట్ చేసిన RaghuRamaRaju గారిని ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా లోకేష్ గారు, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసేవారు, మాట్లాడుకునేవారు, ఆయనతో చాలా మంచి రెపో ఉండేది వీళ్ళందరికీ. అయినా కూడా మరి ఆయన్ని ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగానే ఉంచాల్సిన పరిస్థితులు ఏమొచ్చాయో, దాని వెనక అసలు ఏం కారణాలు ఉన్నాయో అవి కూడా మనం చెప్పలేము. మరి నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమైందో లేదు నాకైతే తెలియదు, కానీ ఇక్కడ RaghuRamaRaju గారి కోణాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఒకవేళ నిజంగానే వ్యతిరేకతతోనే, కూటమి మీద వ్యతిరేకతతోనే జగన్ గారిని కలిశారు అంటే కనుక ఒకవేళ ఆయనకి ఈ బాధ ఉండి ఉండొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం దాన్ని ఖండించారనేదే ఎక్కువ మంది అంటున్నారు. మీరు ఎలాగా ఇంత అవమానాలు జరిగిన తర్వాత కూడా మీరు ఎలాగ ఆయన్ని ఇది చేస్తున్నారు, అంత కరెక్ట్ కాదేమో అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు అన్నారు అని చాలామంది వాళ్ళ కామెంట్లు వాళ్ళ మెసేజ్ల్లో చూస్తున్నారు. కానీ డైరెక్ట్గా విన్న వాళ్ళకి ఎవరికన్నా సరే అప్రిషియేట్ చేశారు, మీరు చాలా పెద్ద మనిషి అండి బాబు, ఎలా కలిశారండి, మేమైతే కలలేం, కానీ మీరు కలిశారంటే మాకు కూడా అలాంటి మనసు వస్తే బాగుండని పవన్ కళ్యాణ్ గారు అన్నారు అన్నట్టే ఉంది డైరెక్ట్గా. మరి మీ ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో మీ విజ్ఞత, మీరు దాన్ని ఎలా అర్థం చేసుకుంటారనేది. అయితే ఈ మాటని నేను యాక్సెప్ట్ చేస్తానండి. Chandrababu గారు అన్నారు ఆ మాట, మనం ప్రతీకార దాడులు చేయొద్దు, మనల్ని ఎంతమంది ఎవరన్నా కొట్టినా తిట్టినా మన ఇంట్లో వాళ్ళని అవమానించినా ఏం చేసినా సరే మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవద్దని Chandrababu గారు స్ట్రాంగ్గా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కూడా స్ట్రాంగ్గా చెప్తున్నారు. అయితే చట్టపరంగా కనుక మీరు చర్యలు తీసుకుంటే గవర్నమెంట్ నుంచి, ఇంతకుముందు ఇదిగో మమ్మల్ని పలానా అవమానించారు, నా మీదకి హత్యా ప్రయత్నం జరిగింది, మా ఇంట్లో వాళ్ళు ఎలాగన్నారని ఇప్పుడు కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసులు కనుక నమోదయ్యాయి అనుకోండి, ఎవరు చట్టాన్ని చేతుల్లో తీసుకునే పరిస్థితి ఉండదు. కానీ అటు కేసులు అవ్వక ఇటు మనం ఒకవేళ ఆడ అధికారంలో మనం కొట్టడం, మనం దెబ్బ కొట్టలేకపోతున్నాం అనే ఈ బాధ అది ఎలా తయారవుతుంది అంటే ఒత్తిడి అయిపోతుంది. ఇది కార్యకర్తల్లో ఒత్తిడి అయిపోయింది. ఏంటి, వాళ్ళ ప్రభుత్వం ఉన్నా మనం దెబ్బలు తినాల్సి వస్తుంది, మన ప్రభుత్వం ఉన్నా మనమే తిట్లు తినాల్సి వస్తుంది, అవమానపడాల్సి వస్తుంది. ఏంట్రా మనకి కర్మ అనుకునే పరిస్థితికి క్యాడర్ వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉందండి. క్యాడర్ని ఓకే మీరు అన్నట్టు చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు, ఎవరిని కొట్టొద్దు, ఎవరిని తిట్టొద్దు, వాళ్ళు అంతకుముందు మిమ్మల్ని ఏం చేసినా సరే మీరు మాత్రం ఏం కాకుండా చట్టపరంగా మీరు వెళ్ళండి అని చెప్పి ఇమీడియట్గా వాళ్ళ మీద కేసులు ఎఫ్ఐఆర్లు అయితే కనుక వీళ్ళు హ్యాపీగా ఉంటారు. లేదంటే అది క్యాడర్ కూడా మంచిది కాదండి. ఎవడు కొట్టినా మీరు దెబ్బలు తినండి, ఎవడు తిట్టినా మీరు ఆ తిట్లు తినండి, అవమానపడండి, అయినా కూడా మీరు మాత్రం ఎవరిని ఏమనకుండా ఉండాలంటే అది పార్టీకి మంచిది కాదు. క్యాడర్ దానివల్ల డిఫర్ అయిపోతారు. క్యాడర్ డిఫర్ అయితే చాలా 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 ప్రమాదం. కాబట్టి క్యాడర్కి మనం అండగా ఉండాలి ఎప్పుడన్నా సరే. నేను మొన్న చెప్పాను, హీరో అంటే విలన్ కంట్రోల్ చేసేవాడు హీరో. అలా కాకుండా ఇల్లు కట్టించేవాడు, లేకపోతే భోజనాలు పెట్టించేవాడు, దాన ధర్మాలు చేసేవాడు మంచోడు అవుతాడు తప్ప హీరో అవడు. ఖచ్చితంగా మన క్యాడర్ ఎవరెవరైతే ఎలాంటి అవమానాలు పడ్డారో ఆ అవమానాలకి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదిగో నీ అవమానానికి నేను ప్రతీకారం తీర్చాను, నిన్ను అవమానం చేసినట్టు ఇదిగో పలానా కేసులో ఉన్నాడు, ఆడి మీద ఇదిగో పలానా ఎఫ్ఐఆర్ అయ్యింది అనే భరోసా మన సైన్యానికి మనం కల్పించాలి. సైన్యాన్ని కల్పించకపోతే సైన్యం యొక్క ధైర్యం సన్నగిల్లిపోద్దండి. సైన్యం ఆత్మగౌరవాన్ని, సైన్యం యొక్క ధైర్యాన్ని ఖచ్చితంగా ఆ బాధ్యతను మోయాల్సింది రాజే, నాయకుడే. కాబట్టి ఆ క్రమంలో ఆ యాంగిల్లో కూడా ఆలోచించాల్సిందిగా నేను పెద్దలకు విన్నవిస్తున్నాను.